గుర్తుపెట్టుకో, వివాహ బంధం విజయవంతం కావాలంటే భార్య ప్రవర్తన సరిగా ఉండాలి. భార్య చెడు ప్రవర్తన వల్ల కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. ముఖ్యంగా ఈ 6 లక్షణాలు మీ భార్యలో కనబడితే మీరు జాగ్రత్త పడాల్సిందే. కొంతమంది స్త్రీలు భార్యలో తమ మాటలను అదుపులో ఉంచుకోరు, ఏది పడితే అది మాట్లాడేస్తారు. దీంతో ఇంట్లో చికాకులు వస్తాయి. అలాంటి భార్యతో భర్త జీవితాన్ని గడపడం చాలా కష్టం. ఎందుకంటే అలాంటి వారు ఇతరుల భావాలను పట్టించుకోరు. ప్రతి మాటకు విసుక్కోవడం, భార్య అనవసరంగా కోపగించుకున్నప్పుడు భర్తకే కాక ఆమె చుట్టూ ఉన్న వారికి కూడా జీవితం కష్టమవుతుంది. అందుకే తన సంతోషం కోసం కోపగించుకునే భార్యతో జాగ్రత్తగా ఉండాలని, ఆమె కోపం తగ్గేందుకు ఇంట్లో గొడవలు సృష్టించే భార్యతో కలిసి జీవించడం వల్ల భర్తకు మనశ్శాంతి ఉండదు. భార్యకు ఉండే ఈ ప్రవర్తనతో కుటుంబం మొత్తం ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అలాంటి స్త్రీలు తమ పిల్లలకు మంచి లక్షణాలను నేర్పించలేరు. పిల్లల జీవితాలు కూడా పాడైపోతాయి. ఇంట్లో ఎప్పుడూ అశాంతి ఉంటుంది. స్త్రీలు కొన్ని పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి అబద్ధాలు చెబుతూ ఉంటారు. స్త్రీలు అబద్ధాలు చెప్పడానికి వెనకాడరు. అలాంటి స్త్రీలు తమ భర్తలకు ద్రోహం చేయడానికి వెనకాడరు. మోసం చేసే భార్య ప్రవర్తన చాలా ప్రమాదకరం. కొంతమంది స్త్రీలు మాత్రమే భర్తతో ప్రేమను నటిస్తారు. ఏదైనా చేసేందుకు సిద్ధంగా ఉంటారు. గుర్తుపెట్టుకో, ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కానీ కించపరచడానికి కానీ చేసినది కాదు.